ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 8వ తారీఖు తదియతో కూడిన చవితి ఉండటం వలన శనివారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది. ఈరోజు ఏ పనులు మొదలు పెట్టడం వలన మనం అనుకున్న పనులు విఘ్నాలు లేకుండా జరుగుతాయి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరించినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అంతటి శక్తి ఈ వ్రతానికి ఉంటుంది. నవంబర్ 8వ తారీఖు శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుంది. కార్తీక శనివారం నాడు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పాటించాల్సిన నియమాల గురించి, ఈ వ్రతం చేయలేని వాళ్ళు ఏ నియమాలు పాటించాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక శనివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఫలితాలు మంచిగా వస్తాయి. స్త్రీలు తన కాళ్లకు పసుపు రాసుకుని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందు స్త్రీలు పసుపు రాసుకుని పూజ ప్రారంభించుకోవాలి. అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షంతాలను సిద్ధం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గణపతి ఫోటోని పూలతో అలంకరించుకోవాలి. అలాగే పూజ గది ముందు ముగ్గు వేసుకోవాలి. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి ముందు దీపం వెలిగించాలి. ఆవు నెయ్యితో వెలిగిస్తే ఆ దీపం చాలా మంచిది. ఆ దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత గణపతి ఫోటో ముందు ఒక అర మీటరు పొడవు ఉన్న ఎర్రటి వస్త్రం తీసుకుని వినాయకుని ఫోటో ముందు పెట్టి ఆ వస్త్రానికి కుంకుమ బొట్లు పెట్టి తరువాత మీ మనసులో ఉన్న కోరికను తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెళ్ల బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 2 రూపాయి నాణేలు వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి గణపతి ఫోటో ముందు ఉంచాలి. ఈ మూటను ముడుపుగా భావించి ఈ ముడుపుకి నమస్కారం చేసుకుని గణేశుని యొక్క స్తోత్రాలు చదువుకోవాలి. లేదా ఓం గం గణపతయే అనే మంత్రాన్ని 21 సార్లు స్వామి ముందు చెప్పుకోవాలి. ఇలా చేసిన తర్వాత ముడుపుకి ధూపం వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయను స్వామివారికి నివేదించాలి. చివరిగా గణపతికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద వేసుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాతే ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఉపవాసం చేయలేని వారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆహారంలో ఉల్లి అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజగదిలో దీపం వెలిగించి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపులోని బియ్యంతో పరమాన్నం వండి వినాయకునికి నివేదన చేయాలి. అలా నివేదన చేసిన తర్వాత మీ కుటుంబ సభ్యులంతా ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న 2 రూపాయి నాణేలను తీసి మీ పర్సులో పెట్టుకోవాలి, లేదా బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. నిద్రపోయినట్లయితే వ్రతభంగం కలిగినట్లే అవుతుంది. అలాగే మంచం మీద కూడా అస్సలు కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా గణపతి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిల్లో గరిక కూడా ఒకటి కాబట్టి పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. ఆ గరిక కూడా 21 గరిక ఆకులు ఉంటే చాలా మంచిది. వాటిని శుభ్రంగా కడిగి గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించటంలో యాలుకలు బాగా పనిచేస్తాయి కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలి అంటే ఈ పరిహారాన్ని చేసి చూడండి.
ఈ పరిష్కారాన్ని చేయటం వలన మీ భర్త యొక్క ఆదాయం అలాగే కుటుంబ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి నాడు 21 యాలకులతో ఒక యాలకుల మాల తయారు చేసి మీ పూజగదిలో ఉన్న గణపతి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బులు భద్రపరుచుకునే స్థలంలో పెట్టుకోవాలి. మీ డబ్బు రెట్టింపు అవ్వడమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది.
అంతేకాకుండా జీవితంలో
ఆర్థిక ఇబ్బందులు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అదీ కాకుండా శనివారంతో కలిసి వచ్చిన సంకటహర చతుర్థి కాబట్టి రావి చెట్టు యొక్క ఆరాధన చాలా ముఖ్యము. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుని ముట్టుకొని నమస్కారం చేస్తే సకల దేవతల ఆశీర్వాదం లభించటంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఈ శక్తివంతమైన పరిహారాలను చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పులను మీరే గమనిస్తారు. ఈ శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ఎవరైతే అప్పుల బాధలు ఎక్కువగా పడుతున్నారో వారికి అప్పుల బాధలు తీరిపోవటమే కాకుండా ఈ పూజ వలన జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.